నమస్కారం. భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా శ్రీ ఘంటసాల మాస్టర్ గారు బృంద సభ్యులతో కలిసి పాడినటువంటి ఒక చక్కని సినీ దేశభక్తి గీతం ఇప్పుడు నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. శ్రీ టి చలపతిరావు గారు సంగీత నిర్వహణ, చిత్రం మరపురాని కథ. ఈ చక్కని పాటను ఇప్పుడు మనం పాడుకొని ఆనందిద్దాం. పాట నిడివి 5 నిమిషాల 30 సెకండ్లుంది. గంగా యమునా తరంగాలతో, సుందర నందన మధువనాలతో, సౌభాగ్యముతో కళకళలాడే ఎంత చక్కనిది మన దేశం, ఎంత చక్కనిది మన దేశం. గంగా యమునా తరంగాలతో, సుందర నందన మధువనాలతో, సౌభాగ్యముతో కళకళలాడే ఎంత చక్కనిది మన దేశం, ఎంత చక్కనిది మన దేశం. కన్ను చెదురు పంజాబు గోధుమల చెన్నపురికి అందించెదము. కన్ను చెదురు పంజాబు గోధుమల చెన్నపురికి అందించెదము. నేయిగారు నెల్లూరు బియ్యమును, నేయిగారు నెల్లూరు బియ్యమును నేస్తముగా చెల్లించెదము, నేస్తముగా చెల్లించెదము. కాశ్మీరున గల కమ్మని కస్తూరి గంపల కొలదిగా తెచ్చెదము. కాశ్మీరున గల కమ్మని కస్తూరి గంపల కొలదిగా తెచ్చెదము. మైసూరున గల చందన గంధము, మైసూరున గల చందన గంధము బహుమానముగా పంచెదము, బహుమానముగా పంచెదము.
బ్రహ్మపుత్ర కావేరీ నదులకు బాంధవ్యమును కలిపెదము, బాంధవ్యమును కలిపెదము. కులమత భేదములరయక శ్రమతో, కులమత భేదములరయక శ్రమతో బంగారము పండించెదము, బంగారము పండించెదము. గంగా యమునా తరంగాలతో, సుందరనందన మధువనాలతో, సౌభాగ్యముతో కళకళలాడే ఎంత చక్కనిది మన దేశం, ఎంత చక్కనిది మన దేశం, ఎంత చక్కనిది మన దేశం, ఎంత చక్కనిది మన దేశం. భారత మాతకు జై. ఓం ఓం శాంతి శాంతి శాంతి. నమస్కారం. సెలవు.